Bro నమస్తే బ్రో.
నమస్తే అన్న.
అన్న మరికొన్ని గంటలు హరిహర వీరమల్లు థియేటర్లకు రాబోతుంది, టికెట్లు బుక్ చేసుకున్నారా, వెళ్తున్నారా సినిమాకి?
అవునవును, టికెట్ లేవు.
ఓకే,
9 o'clock show premiere show అయితే ఉంది మంచి విశ్వనాథ్ దగ్గర, దాని తర్వాత సంధ్య ఇవన్నీ మంచిగా థియేటర్లు ఉన్నాయి. కానీ టికెట్ లేవు అనమాట. ఏం చేద్దాం, టికెట్లు అమ్మిడిపోవన్నారు, అమ్మిడిపోయి ప్రీమియర్ షో పడవన్నారు, ప్రీమియర్ షో పడాయి, అలా ఉంటుంది అన్నమాట. పవర్ స్టార్ అంటే 5 years తర్వాత ఒక biggest festival power star Pawan Kalyan అభిమానులకి అయితే ఇయర్ ఇయర్ ఫెస్టివల్స్ అయితే ఓకే నార్మల్ కామన్. ఇది 5 years తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకి నాలాంటి వాళ్ళకి పూనకాలు అనమాట. కానీ టికెట్లు దొరకట్లేదు.
మీరు జెన్యున్ చెప్పండి, బ్లాక్లో ఒక టికెట్ ఎంత అవుతుంది?
ఎవడు చెప్పింది బ్లాక్ ఇస్తానని చెప్పి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు సినిమాకి బ్లాక్ టికెట్లు ఉండవు అనమాట, అన్ని వైటే ఉంటాయి.
బయట తీసుకున్న కూడా బ్లాక్ చేస్తారు కదా దాన్ని.
ఎవడు చేసేదాడు అలా చేయడానికి మనసు ఒప్పదనమాట మా వాళ్ళకి. అక్కడ ఉండేది వేరే, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకి ఒక ఉండదన్నమాట లోపల, బ్లాక్ చేయడు, వైట్ లోనే ఉంటాయి.
అంటే అట్లా కాదు, టికెట్ దొరకని వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు?
టికెట్ దొరకకపోతే రేపు చూస్తాము. ఇప్పుడు నాకు ఈరోజు దొరకలేదు, రేపు ఎర్లీ మార్నింగ్ 7కి పోతా, 7 కాకపోతే 10:30కి షో ఉంది, 10:30 కాకపోతే 11 o'clock ఉంది, 11 o'clock కాకపోతే 2 o'clock ఉంది, 2 o'clock కాకపోతే 9 ఉంది, 9 కాకపోతే 10:30కి ఉంది, అంతే.
మీరు ఈ సినిమా కోసం ఎందుకు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు?
5 years అయింది కదా, అందుకని 5 years తర్వాత చెప్తాను కదా.
ఓకే,
ఇప్పుడు ఫెస్టివల్ అంటే ప్రతి ఒక్క సినిమా హీరోవి వస్తూ ఉంటాయి అనమాట. ఓకే, అంటే వాళ్ళని తక్కువ చేయలేం కదా చెప్తుంది, అందరి సినిమాలు సపోర్ట్ చేస్తాం అన్ని ఓకే అనమాట. ఉన్నట్టుండి ఒక 5 years తర్వాత ఒక మేనరిజం అనేది ఎవరు కోరుకోని చెప్తా ఉన్నాను అనమాట. అర్థమైందా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు మేనేజ్ ఓకే, డిప్యూటీ సీఎం గా ఉన్నారు, ఓకే ఫైన్, మంచిగా చేస్తుండ్రు జనాలకి, అది తెలియని విషయం ఏముంది. ఆయన సొంత డబ్బులు కూడా ఇస్తా ఉన్నారు, ఓకే ఫైన్. సినిమాల పరంగా తీసుకుంటే వెనకబడ్డాయి కదా సినిమాలు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమాల కోసం ప్రతి ఒక్క అభిమాని వెయిట్ చేస్తుంటారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమాని కాకుండా మిగతా వాళ్ళ అభిమానులు కూడా వెయిట్ చేస్తుంటారు అన్నమాట సినిమా కోసం. That's why we are waiting for movie.
మనం ఇంకోటి ఏంటంటే వైసీపీ అధినేత I mean Ambati Rambabu కూడా ట్వీట్ చేయడం జరిగింది. I wish all the best Harihara Veeramallu మంచి టోటల్ అని మన ట్వీట్ చేశాడు. కానీ దాన్ని కూడా నెగిటివ్ చేస్తారు, కావాలని వెటకరంగా అన్నాడు అన్నట్టుగా కొన్ని నెగిటివ్ నడుస్తుంది. దాన్ని ఎలా చూడొచ్చు అన్న?
నెగిటివ్ తీసుకునే వాళ్ళకి నెగిటివ్ ఉంటుంది, ఎందుకు చెప్పు? ఎందుకంటే అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కదా ఆయన, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే నేను మీకు నాకు పడుతుంటే ఓకే ఫైన్, మీకు నాకు పడకపోయినా నేను ఏదో ఒకటి చేయి అరే బాబు అన్నావు అనుకో, నీకు అది ఎటకారంగా ఉంటుంది, ఏదో వేసుకున్నాడు అని చెప్పి అలా ఉంటది. అలాంటి నెగిటివ్ తీసుకో రావడం ఎందుకు, ఊరికే వేస్ట్ కదా. ఆయనకి మనసులో ఉందేమో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానేమో మరి చెప్పలేం కదా. అది మంచి చేయడం, మంచి ఎప్పుడు చెడుకి వెళ్తుంది మరి, ఎందుకు అర్థం కాదు మరి.
సరే అన్న, thank you
Thank you so much.
అన్న. ఇంకోటి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే
ఇంకా చాలు ఇక.
వద్దు.
ఓకే.
సినిమా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, మనం అనుకున్న రేంజ్ అక్కడ వరకు రీచ్ కాకపోయినా కూడా కలెక్షన్స్ పరంగా అయితే వచ్చేస్తుంది.
అంటే కొందరు మన యూట్యూబ్లో కూడా రివ్యూ చూసి కూడా మళ్ళీ రివ్యూ ఇస్తున్నారు.
ఏం చెప్తాం, మళ్ళా రివ్యూ చేసుకొని మళ్ళీ ఒకసారి రివ్యూ పెట్టండి, మళ్ళీ సినిమా వచ్చిన తర్వాత ఒకసారి రివ్యూ పెట్టి మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ ఒక రివ్యూ పెట్టండి, రివ్యూలు చేసి ఆ సినిమా మొత్తం అది చేయరు అంతే,
నా anveshana స్టోరీ మొత్తం లీక్ చేసిండు, మన సినిమాకి ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఏం లేదు. ఇప్పుడు naa anveshana వీడియో రీచ్ వచ్చింది, నేను కూడా చూసిన. కానీ ఇప్పుడు మనం చెప్పడం వేరు, అది ఎక్స్పీరియన్స్ చేయడం వేరు కదా. సో అక్కడికి వెళ్ళి ఆ విజువల్స్ ఎక్స్పీరియన్స్ చేస్తే ఆల్రెడీ మనకు పవర్ స్టార్ గారు చెప్పారు, నేను 30 minutes 40 minutes నేను కొరియోగ్రాఫ్ చేసిన పర్సనల్గా అని చెప్పేసి. సో మనం దానికోసమైనా వెళ్ళాలి. ఏం చేసారు అసలు పవర్ స్టార్ గారు, ఏం కొరియోగ్రాఫ్ చేశారు, ఏం డైరెక్ట్ చేశారు అనే విషయాలను తెలవాలంటే మనం సినిమా చూడాలి తప్పకుండా.
అన్న, పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపేసి ప్రొడ్యూస్ చేస్తా అన్నాడు. సో అది ఎంతవరకు కరెక్ట్?
చేయవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఆయనకున్న షెడ్యూల్, ఆయన రాజకీయాలలో ఉన్నారు కాబట్టి ప్రొడ్యూస్ చేస్తే బెటర్ ఏమో. ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తున్నాం ఈ సినిమాకే 5 సంవత్సరాలు పట్టింది రావడానికి. ఇప్పుడు ఓజీ వస్తుంది, ఓజీ షూట్ అయిపోయింది కాబట్టి అది సెప్టెంబర్ లో రిలీజ్ అని చెప్తున్నారు. ఒకవేళ అది షూట్ కాకపోతే ఇంకో 5 సంవత్సరాలు పట్టేది. అందుకనే కొంచెం ఆయన అటు సైడ్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అలానే సినిమా ప్రొడ్యూస్ చేస్తే కొంచెం బెటర్ ఏమో. ఆ మధ్యలో మధ్యలో ఓకే ఆయనకు ఫ్యాన్స్ కొంచెం హ్యాపీ చేయాలంటే ఆయన పర్సనల్ గా ఒక 2-3 సినిమాలు తీస్తే బాగుంటది.
అన్న, వైసీపీ నేత అంబటి రాంబాబు కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది.
తెలియదు.
పవన్ కళ్యాణ్ గారు మంచి హిట్ కొట్టాలి, ఆయన ఎంత వ్యతిరేకించినా కూడా పవన్ కళ్యాణ్ సినిమా హిట్ కావాలని కోరుకోవడం, కొంతమంది వ్యంగ్యంగా అన్నాడు, వెటకరంగా అన్నట్టు కొన్ని వార్తలు వస్తుంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ ప్రతి గల్లీలో చెడ్డీ వేసుకున్న పిల్లవాడు కూడా పవర్ స్టార్ ఫ్యానే ఉంటాడు.
చూపిస్తావు కదా, నేను చూపిస్తాను.
So
కొద్దిగా పక్కకు వస్తావు.
so okay okay power star గారి ఫ్యాన్స్ గల్లీ గల్లీలో చెడ్డీ వేసుకున్న పిల్లవాడు కూడా పవర్ స్టార్ ఫ్యానే ఉంటాడు. సో వాళ్ళ దాంట్లో కూడా ఉంటారు. ఎస్ అవతల ఆపోజిషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో కూడా పీకే గారు ఫ్యాన్స్ ఉంటారు. ఆయన సినిమా చూసి ఆయన సినిమా పరంగా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి ఆయన ఆ విషయాన్ని మనం ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు లాగకండి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని. అది ఆయన పాజిటివ్ అయిపోయినా నెగిటివ్ అయిపోయినా మనకు తెలియదు, ఆయన ఏదో వదిలేసినాడు.
ఏపీ అంటేనే కుల రాజకీయం. పవన్ కళ్యాణ్కి రివర్స్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉండారు. ఒక ఫీలింగ్ కలుగుతుంది అని అంబాటి అన్నట్టు ఫీలింగ్ ఉంది. దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు కుల రాజకీయాలు అంటే ఎప్పటి నుంచో జరుగుతున్నాయి కదన్న. ఇప్పుడు ఇక్కడ అని కాదు, ఏ స్టేట్ లో అయినా కుల రాజకీయాలు ఉంటాయి. ఒక ఆయన సీఎం అయితే ఇక వాళ్ళ చుట్టాలల్లా వాళ్ళ దాంట్లోనే ఎవరో ఒకళ్ళకి ఇద్దామని అనుకుంటాడు. దాని మీద మనం ఏం మాట్లాడదాం?
అన్న, తాజాగా ఇప్పుడే కర్ణాటకలో పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీలు చింపుతున్నట్టు కొన్ని వీడియోలు వచ్చాయి. సో ఎలా చూడొచ్చు అన్న? అంటే ఎదుగుతుంటే తొక్కలని చూస్తున్నాను అనుకోవచ్చా? అంటే పోయి ఇది మన రాజకీయ కుట్ర జరుగుతున్నచ్చా అనుకుంటారా?
అట్లా అని ఏం లేదు, ఎవరో డబ్బులు ఇచ్చి ఉంటారు ఒక 1000 2000 తాగడానికి, దానికోసం చింపుంటారు. ఎందుకు అంత హైప్ అవుతారు మీరు? ఆయన ఏం ఒరగదు తరగదు. మనం దీనికి
ఎలా ఉండబోతుంది మన హరిహర మరికొన్ని గంటలు రిలీజ్ కాబోతుంది, ఎలా ఉండబోతుంది మరి?
ఆల్రెడీ మనకు సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. నిన్న కూడా మనకు ఐమాక్స్ దగ్గర వాళ్ళు అది లాంచ్ చేయడం, కట్అవుట్ లాంచ్ చేయడం జరిగింది. సో బేసికల్లీ హరిహర వీరమల్లు థియేటర్స్ లోనే చూడండి, పైరసీ ఎంకరేజ్ చేయకండి. ఆల్రెడీ
అంటే మెయిన్ గా నాకు బాలయ్యబాబు ఈ సినిమాలో ఉన్నట్టుగా మన నాన్ విషయం చెప్పడం జరిగింది. ఇది బాలయ్యబాబు ఉండే ఛాన్స్ ఉందంటారా? అది ఉట్టి మాటలు?
ఒకవేళ ఆయన హైప్ కోసం చెప్పారేమో, బాలయ్యబాబు గారు అయితే ఎక్కడ కూడా లీక్స్ రాలేదు. ఇన్ని 5 సంవత్సరాలలో ఒక్కసారి చిన్న లీక్ అయినా వస్తుంది కదా బాలయ్యబాబు గారు ఉన్నట్టుగా. మేబీ ఆయన వీడియో హైప్ చేసుకోవడానికి చెప్పు ఉండొచ్చు. ఒక 4-5 గంటలలో మనకు కూడా తెలిసిపోతుంది బాలయ్యబాబు గారు ఉన్నారా లేకపోతే ఎవరినైనా ఇలా తిరిగేటప్పుడు ఎవరైనా బాలయ్యబాబు గారు లాగా కనబడ్డారా అనేది. కెమెరా తిరిగేటప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో కూడా కనబడతారు కదా. సో దాని గురించి మనం
ఓకే, thank you అన్న.
Thank you.
బాలయ్య బాబు లేకపోతే నాన్ వెజ్ ఏం చేస్తాను ఆయన?
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGT.
Please like, share, subscribe LGTV.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.